Rebel star Prabhas movie The Raja Saab మీద సెటైర్లు పేలుతున్నాయి. బేసిక్గా ప్రభాస్ సినిమా వస్తుందంటే యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తగులుకుంటారు, కావాలని బురద చల్లుతారు. ఇది ఇప్పటి వరకున్న అభిప్రాయం. కానీ the Raja Saab ఇప్పుడప్పుడే రావట్లేదు. అసలు ఈ సినిమా ఇంకా పూర్తి కాలేదు. కానీ ఇంతలోనే ట్రోలింగ్కి గురవుతోంది. అంతటికీ కారణం ఈ సినిమా సీక్వెల్ ఏర్పాట్ల మీద వస్తున్న వార్తలే. అదేదో డైలీ సీరియల్లా షూటింగ్ రెండేళ్ల నుంచి సాగుతున్న సినిమా ఇంకా పూర్తి కాలేదు. ఫినిష్ కాబోతుందన్న మాటే కానీ ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ లేదు. ఏప్రిల్ పదిన విడుదల అన్న మాట కూడా వాయిదాతో మారిపోయింది. అలాంటి మూవీని పూర్తి చేయడమో రిలీజ్ చేయడమో చేయాలి. అది హిట్ అయితే అప్పుడు సీక్వెల్ మాటెత్తాలి. కానీ అప్డేట్లు లేవు, అడ్రస్ లేదు. కానీ అప్పుడే సీక్వెలా అంటూ ట్రోలింగ్ పెంచారు. ఈసారి ఫ్యాన్స్ నుంచి కూడా ఈ ట్రోలింగ్కి కౌంటర్ అటాక్ కనిపించట్లేదు.
రాజాసాబ్ ఇంకా రిలీజ్ కాలేదు. ఏప్రిల్ పదికి విడుదల అన్నారు. కానీ అప్పుడొచ్చేలా లేదు. మే, జూన్ కాదు కదా, దసరాకి రావటం కూడా కష్టమే అంటున్నారు. కేవలం నాలుగు పాటల షూటింగ్, క్లైమాక్స్ ప్యాచ్ వర్క్కి నెల కేటాయిస్తే షూటింగ్ ఫినిష్ అవుతుంది. కానీ అదే అయ్యేలా లేదు. ఆల్రెడీ ఫౌజీ షూటింగ్ జరుగుతోంది. మేలో స్పిరిట్ మొదలు కాబోతోంది. ఆలోపు కూడా the Raja Saab shooting పూర్తవడం కష్టంగానే కనిపిస్తోంది. అలాంటిది అప్పుడే దీనికి సీక్వెల్ అంటూ ఫీలర్స్ వదలటంతో మ్యాటర్ రివర్స్ అవుతోంది. అసలే అప్డేట్లు లేక ఎప్పుడు the Raja Saab వస్తుందో తెలియని రెబల్ ఫ్యాన్స్కి మారుతి మీద కాస్త కోపమే కనిపిస్తోంది. దీనికి తోడు the Raja Saab motion poster అసలేమాత్రం ఇంప్రెసివ్గా లేదు. అసలు మ్యాటర్ అదిరిపోతుంది అని ఫిలిం టీం ఎంత చెప్పినా ఏదైనా ప్రోమోనో టీజరో అదిరిపోయేలా వస్తే ఫ్యాన్స్ కూడా కూలయ్యే ఛాన్స్ ఉంది. కానీ అలాంటి ప్రయత్నాలేవీ కనిపించలేదు. అలాంటి టైంలో పుండు మీద కారం చల్లినట్టు, అసలుకే దిక్కులేదు కొసరన్నట్టు the Raja Saab sequel అన్న వార్త ఫ్యాన్స్కి రుచించినట్టు లేదు. అందుకే యాంటీ ఫ్యాన్స్ చేసే ట్రోలింగ్కి కౌంటర్గా ఫ్యాన్స్ అటాక్ ఎక్కడా కనిపించట్లేదు. The Raja Saab two point O, Raja Saab three point O అంటూ కొందరు చేసిన ట్రోలింగ్ సోషల్ మీడియాలో కనిపిస్తోంది. ఇదంతా ఎటకారం ఎక్కువయ్యే చేస్తున్న విష ప్రచారం అంటున్నారు. దానికి రెబల్ ఫ్యాన్స్ రియాక్ట్ కాకపోవడానికి రీజన్ కనిపించట్లేదు. ఒకవేళ వాళ్ళకి కూడా the Raja Saab release date వాయిదాలు, షూటింగ్ డిలే వల్ల ఆసక్తి తగ్గిందేమో అన్న అభిప్రాయం కనిపిస్తోంది. ఏదేమైనా రాధేశ్యామ్, ఆదిపురుష్ రెండు హిట్ కాకున్నా మూడు వందల కోట్లు, ఆరు వందల యాభై కోట్ల పెట్టుబడిని తిరిగి రాబట్టాయి ఆ సినిమాలు. కానీ the Raja Saab project అలా అంతో ఇంతో సేఫ్ అనలేం. ఒకటి ప్రభాస్ లాంటి కటౌట్ హారర్ మూవీ చేయటం, రెండు అది కామెడీ హారర్ జోనర్ అవటం. అందుకే రెండు కూడా రిస్క్ ఫ్యాక్టర్లే. హిట్ అయితే పండగే, కాకపోతే ఏంటనే కంగారు కూడా ఉంది. అలాంటప్పుడు ఈ మూవీని రిలీజ్ చేసి రికార్డులు క్రియేట్ చేస్తున్నప్పుడు సీక్వెల్ ప్రకటించాలి. అంతేకాని ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అప్పుడే the Raja Saab sequel తాలూకు ఫీలర్లే సెటైర్లకు కారణమవుతున్నాయి.